Welcome to Srinivasachari properties. ఈరోజు మీ ముందుకు విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్డుకు ఆనుకొని మామిడి తోట అమ్మకానికి వచ్చింది. ఇది వరంగల్ హైవేకి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. రైతుల దగ్గర నుండి వ్యవసాయ భూములు కొనాలనుకుంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to Srinivasachari properties. ఈరోజు మీ ముందుకు వరంగల్ హైవే నుండి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో మామిడి తోటను తీసుకురావడం జరిగింది. ఇది విలేజ్కి దగ్గరలో, విలేజ్కి ప్రక్కన. రోడ్ ఫేసింగ్ మాత్రం చాలా బాగుంది, సూపర్గా ఉంది. చుట్టూ కడీలు, కడీలతో జాలీ ఫెన్సింగ్, ఎంట్రన్స్ గేటు కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి చెట్టుకు నీరు అందేలా డ్రిప్ సిస్టమ్ కూడా ఉంది. ఇందులో బోరు కూడా ఉంది, ఫుల్ వాటర్తో ఉంది. కంప్లీట్ రెడ్ సాయిల్లో ఎలాంటి గొడవలు లేకుండా, కిరికిరి లేకుండా క్లియర్ టైటిల్తో ఉన్న భూమి అమ్మకానికి వచ్చింది. ఇది వరంగల్ హైవే నుండి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో. రోడ్ ఫేసింగ్ చాలా బాగుంది కాబట్టి తీసుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అలాగే దీనికి రైతు బంధు పడుతుంది, రైతు బీమా వస్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే అన్ని స్కీములు వర్తిస్తున్నాయి. టైటిల్ పరంగా మాత్రం ఆల్ క్లియర్గా ఉంది. మనకు మామిడి తోటే కావాలి, గెస్ట్ హౌస్ పర్పస్లో యూజ్ చేసుకోనికి మామిడి తోటే కావాలి, అది విలేజ్కి దగ్గరలో ఉండాలి, హైవేకి దగ్గరలో ఉండాలి, క్లియర్ టైటిల్ భూమి కావాలని చాలామంది అనుకుంటారు కదా. ఇలాంటి భూమి మీకు మన వరంగల్ టు హైదరాబాద్ మధ్యలో ఎక్కడా లేదండి. రోడ్ ఫేసింగ్ అమేజింగ్, 350 ఫీట్ల రోడ్ ఫేసింగ్ వస్తుంది. తీసుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. దాదాపు ఈ ల్యాండ్ మొత్తంలో ఎకరం 14 గుంటల వ్యవసాయ భూమిలో 180 చెట్ల మామిడి చెట్లే ఉన్నాయి మనకు. చుట్టూ బార్డర్లో మనకు కొబ్బరి చెట్లు ఇవ్వడం జరిగింది. సో ఎలాంటి ఆల్ మొత్తం డెవలప్ చేయడం జరిగింది. ఎలాంటి పని లేకుండా మనకు రెడీ టు మామిడి తోట. కావాలనుకున్న వాళ్ళు, తీసుకోవాలనుకున్న వాళ్ళు, ఇన్వెస్ట్మెంట్ చేద్దామనుకున్న వాళ్ళు, మంచి ప్రాపర్టీ కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇది 70 లక్షలకు ఎకరం చొప్పున ఎకరం 14 గుంటల, ఎకరం 16 గుంటల భూమి అమ్మకానికి ఉంది. సో కావాలనుకున్న వాళ్ళు, తీసుకోవాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. హైదరాబాదు నుండి కేవలం 80 కిలోమీటర్ల దూరంలో, మనకు వరంగల్ టు హైదరాబాద్ హైవే నుండి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న భూమికి కావాలనుకున్న వాళ్ళకి పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. రైతుల దగ్గర నుండి వ్యవసాయ భూములు కొనాలనుకుంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ శ్రీనివాసాచారి ఫ్రమ్ జనగాం.